ఇంద్రజిత్తుని పంపించడం ఇష్టం లేదు, ఎందుకంటే మిగిలిన వాడు వాడొక్కడే, వెళితే వాణ్ణి చంపేస్తే మళ్ళీ కష్టం. కానీ తప్పలేదు. ఇంద్రజిత్తు నువ్వు ఒక్కడివే ఇప్పుడు వెళ్ళి, ఎవరో వచ్చారట, ఏదో వానరుడు చాలా భయంకరంగా అందరినీ కూడా చంపేస్తున్నాడు, వెళ్ళి ఆ వానరాన్ని బంధించి తీసుకురా, నీ శక్తి నాకు తెలుసు అని బాగా కీర్తిస్తాడు. ఇంద్రజిత్తు యుద్ధానికి వెళ్తూ వెళ్తూ ఒక మంచి పని చేస్తాడు. ఏమిటది అంటే, తండ్రి అయిన రావణాసురుడికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తాడు. ఈ మాట సుందరకాండలో చెప్పారు. ఇది ఆంజనేయ స్వామికి తెలుసు, సర్వజ్ఞుడు కదా ఆయన, త్రికాల జ్ఞాన సంపన్నుడు కదా. ఈ ఇంద్రజిత్తు వచ్చేటప్పుడు పెద్దవాడైన తండ్రి గారైన రావణాసురుడికి దండం పెట్టి వచ్చాడు అనేది ఆంజనేయ స్వామికి తెలుసు. కాబట్టి ఎవరు పెద్దలకి మొక్కి వస్తారో వారికి కార్యసిద్ధి అయ్యేలాగా నేనే అనుగ్రహిస్తాను అని మనకు చెప్పాలి. కాబట్టి ఆంజనేయ స్వామి ఆ ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాడు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆంజనేయ స్వామి మనకి చెప్పాడు అక్కడ. కథలు చదివి మర్చిపోతాం మనం, ఆ కథల్లో తీసుకోవాల్సింది తీసుకోం, కథలు కథలుగానే ఉండిపోతాయి, వింటూనే ఉంటాం, జీవితం అంతా కథలు వింటూ ఉంటాం. మన కథలో మార్పు రాదు, ఈ కథ ఇంతే ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ కథలో ఆ ఋషి, ఆ మహాత్ముడు, ఆ కథ చెప్పిన వారు ఏది మనస్సులో పెట్టుకుని చెప్పారో దాన్ని మనం పట్టుకోం, అది మనకు పట్టదు. అందువల్ల ఆ కథ మనకి పూర్తిగా అర్థం కాదు, అంటే అంతరార్థం కాదు, దానిలో ఉండే రహస్యం మనకు తెలియదు. ఇది దీన్ని ప్రత్యేకంగా సుందరకాండలో చేర్చి వాల్మీకి మహర్షి చెప్పారంటే మనకి ఆ సంప్రదాయాన్ని చూపిస్తూ ఉన్నారు. పూర్వకాలంలో పిల్లలు పరీక్షలకు, పూర్వకాలం అంటే మరీ ఎప్పుడో కృతయుగం కాదు నేను చెప్పేది, మా చిన్నప్పుడే పరీక్షలకు వెళ్ళేటప్పుడు అమ్మా నాన్నకి మొక్కి దండం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని వెళ్ళేది ఒక పద్ధతి. ఇప్పుడు సెల్యూట్, లేకపోతే వెళ్ళిపోయి దారిలో మెసేజ్ పెడతాడు, అమ్మా I'm on the way to exam అని. ఆ ఓపిక లేదు. ఇలా అవ్వకూడదు, ఈ సంప్రదాయం మనం కాపాడుకోవాలి. ఏమవుతుంది, కాళ్ళు పట్టుకోవాలా అని చాలామందికి ప్రశ్న. పెద్దలు కాళ్ళు పట్టుకోవాలా? ఇది స్లేవరీ కాదా? స్లేవరీ కాదు ఇది. సేవకి స్లేవరీకి తేడా తెలియకపోతే అది దౌర్భాగ్యం. ఏం చేస్తాం?
ఏ కాళ్ళు పట్టుకుంటేనే అవుతుందా? అవును. పెద్దల పాదాలు మొక్కి నమస్కారం చేయాలి. గురువులు, తల్లిదండ్రి పాదాలు పట్టుకుని నమస్కారం చేయాలి. పాదాలు ఒత్తాలి, కాళ్ళకి సేవ చేయాలి. ఇదే సంప్రదాయం. నాకు నువ్వంటే ప్రేమ ఉంది, నీ రూమ్లో నువ్వుండు, నా రూమ్లో నేను ఉంటాను. ఏం ప్రేమ అది? దేనికా ప్రేమ? నీ సంపాదన నీది, నా సంపాదన నాది, నీ తిండి నీది, నా తిండి నాది. ఏం ప్రేమ అది? తల్లిదండ్రి అంటే అది కాదు కదా. ఊరికే పొగిడేస్తే అయిపోయిందా? చూసుకోవాలిగా. అందుకనే రాత్రిపూట తల్లిదండ్రికి కొంచెం పాదసేవ చేయాలి, గురువు గారికి పాదసేవ చేయాలి. వాళ్ళ నుంచి వైబ్రేషన్స్ మనకు వస్తున్నాయి. అది వారికి వయస్సు అయింది కాబట్టి వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిది. రక్త ప్రసరణ అనేది, బీపీ కంట్రోల్ అవటం అనేది పాదాల్లో ఉంటుంది. పాదాలు పడితే కాసేపు వాళ్ళకు కూడా హాయిగా రక్త ప్రసరణ బాగా జరిగి మంచిగా నిద్ర పడుతుంది. గురువులు, పెద్దలు, అమ్మా నాన్న, అది వాళ్ళకి మంచిది. వారి నుంచి మనకి ఆ మంచి తరంగాలు అనుగ్రహ రూపంగా అక్కడి నుంచే వస్తాయి, పాదాల నుంచే వస్తాయి. అందుకని అది మంచి సంప్రదాయం నమస్కారం చేయటం అనేది. మనది ఇది కాదు, ఎప్పుడో అప్పుడు నేను నరికేస్తాను అన్నట్టుగా ఉంటుంది ఇది చూపిస్తుంది. అర్థం అదే దానికి అర్థం. పూర్వకాలంలో అంటే నీకు రెడీగా ఉంది అని పరశువులాగా. ఇది మనది పద్ధతి కాదు. ఇది మనదేంటండి పద్ధతి? చూపించండి ఒకసారి. ఇది మన పద్ధతి. నమస్కారం, నమస్కరోమి, ఇది మన పద్ధతి. నమస్తే, ఇది మన పద్ధతి. అర్థమైందా? ఇది మన సంప్రదాయం. నమస్కారం. ఈ నమస్కారం ఇట్లా పెట్టి మనం, ఇదిగో స్వామి, నా మనస్సు, నా హృదయం ఇట్లా ఉంది, ముడుచుకుపోయింది, దీన్ని నీకు దండం పెడితే ఇట్లా వికసించేలాగా చేస్తావు అని మనం భగవంతుడిని, పెద్దల్ని ప్రార్థన చేస్తున్నాం. అది అక్కడ ఉండే రహస్యం. కలుపుతున్నాం రెండు చేతులు. పరమాత్మ, జీవాత్మ వీళ్ళు ఒకటే, ఈ తత్వాన్ని నాకు తెలుపు అని భగవంతుడిని వేడుకుంటున్నాం మనం. ఎంత అర్థం ఉంది. ఇదిగో ఆ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు ఇవి ఎప్పుడు కలిసి సమంగా ఉండేలాగా నన్ను ఆశీర్వదించు. పంచప్రాణాలు, దశ ప్రాణాలు అని ఉన్న యోగంలో ఈ దశ ప్రాణాలు బాగుండాలి మాకు అని ప్రార్థన చేయటం. చూసారా, ఇవన్నీ రహస్యాలు ఉన్నాయి దాంట్లో. ఈ చేతులు కలపటం అంటే ఊరికే కాదు, ఇది యోగం. నమస్కారం అనేది ఒక యోగం, నమస్కార యోగం. మనం ప్రొద్దునే యోగము దేంతో ప్రారంభిస్తాము? సూర్య నమస్కారం కదా. సూర్య నమస్కారం అది యోగం, నమస్కారం యోగం.
అందుకనే అక్కడ ఆ భీముడు తల్లికి నమస్కారం చేసి, అమ్మా ఇదిగో ఈ ఇద్దరు పిల్లల్ని తీసుకుని నేను ఆ యవనాశ్వుడి దగ్గరికి, భద్రావతి నగరంలో ఉన్నాడు కదా, ఎందుకు వెళ్తున్నాడు? గుర్రం తేవటానికి. అశ్వమేధ యాగానికి గుర్రం కావాలి కదా, ఆ గుర్రం అక్కడే ఉంది, ఆ గుర్రం తేవటానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించి పంపమ్మా అన్నాడు. అంటే ఆవిడ రాత్రికే, పెళ్ళి అంటే రాత్రి పిండి వంటలు ఇవన్నీ చేస్తూ కూర్చుంటారు కదా పాపం ఇంట్లో ఆడవాళ్ళు చాలా బిజీగా ఉంటారు. అలాగే ఆవిడ రాత్రంతా వండి పెట్టింది. వెళ్ళేది ఎవరో కాదు, భీముడు. ఎన్నెన్ని డబ్బాలు ఇచ్చి పంపించాలో ఆయనకి. ఊరికే ఒక చిన్న డబ్బా ఇచ్చి చాలే అంటే కుదరదు ఆయనకి, పెద్ద పెద్ద డబ్బాలు ఇవ్వాలి పెళ్ళిళ్ళలో పంపించినట్టుగా. అవన్నీ తయారు చేసి ఆవిడ ఇచ్చింది. దానిలో సగం అప్పుడే తినేశాడు ఆయన. చెప్పారు స్పష్టంగా, ఏదో నువ్వు టూర్లో ప్రయాణంలో తీసుకువెళ్ళవయ్యా అంటే అప్పుడే తినేస్తే ఇది ఎట్లా? చాలామంది ఇప్పుడు ఇంకా మొదలవుతుంది. ఇది దారిలోకి అని తీసుకున్నారు, దారి మధ్యలోకి, ఊరు ఇంకా దాటలేదు, మొదటి సిగ్నల్ రాలేదు, ఈలోగా అన్నీ ఓపెన్ చేసి ఖాళీ అయిపోయి తర్వాత వెతుక్కుంటూ ఏం తినాలని. భీమసేనుడికి అట్లా పిండి వంటలు ఇస్తే సగానికి సగం అక్కడే తినేశాడు ఆయన. మంచిదిలే, భీముడు అంటే అంతే కదా, మనలాగా వాసన చూసి ఊరికే ఉంటే భీముడు అవుతాడా ఏమండి? భీముడు తిన్నాడు, హాయిగా తృప్తిగా ఆనందంగా ఉన్నాడు, సంతోషంగా. మిగతావన్నీ సర్దుకున్నారు ఆ వృషకేతువు, ఆ మేఘవర్ణుడు. తర్వాత వాళ్ళు బయలుదేరారండి అక్కడి నుంచి. దదౌ కుంతి మోదకాంశ్చ పాయేయం పాండవాయస. ప్రేమ, తల్లికి ఎంత ప్రేమ. అలా ఇస్తే ఆయన ఆనందంగా అక్కడి నుంచి బయలుదేరి అర్జునుడిని కౌగిలించుకుని వెళ్ళేటప్పుడు పిలిచి, నాయనా రాజుగారు అన్నగారు యుధిష్ఠిరుడు బాగా చూసుకో, ఆయన కాపలాగా ఉండు, రాజ్యంలోకి బయట వాళ్ళు ఎవరైనా చొరబడి ధర్మగ్లాని చేస్తారేమో, ధర్మానికి ఏదైనా హాని చేస్తారేమో, గోవుల్ని కాపాడు, వేదాన్ని కాపాడు, వేద విద్వాంసుల్ని కాపాడు, ధర్మాన్ని కాపాడుతూ ఉండు, నేను వెళ్ళొస్తా. ఇది చెప్పింది భీముడు. ఎవరికి? అర్జునుడికి. ఎందుకు అనంటే గోవులు బాగుంటే భూమిలోకమంతా బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. గోవుల్ని కాపాడాలి, వేదం ఉండాలి, వేదం ఉంటే ధర్మం ఉంటుంది.